సో సూర్యుని ఉపరితలం దృష్ట్యా మనము ఉష్ణోగ్రత వ్యత్యాసాన్ని అనుసరించి దానిని మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ఫోటోస్పియర్ చెప్పుకోవడం జరిగింది, లేదా కాంతి మండలం చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా క్రోమోస్పియర్ లేదా వర్ణావరణం, ఓకే, మరియు కరోనా గురించి చెప్పుకోవాలి. సో క్రోమోస్పియర్ లేదా వర్ణావరణం గురించి గనక గమనిస్తే ఇది ఫోటోస్పియర్ పైన ఎరుపు మరియు ఆరెంజ్ రంగులో ఉండేటటువంటి భాగం అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఉష్ణోగ్రతలు ఎంత ఉంటాయి అంటే చెప్పుకోవచ్చు. 32,000 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రత ఉంటుంది. మరి ఈ ప్రాంతం సూర్యోదయ మరియు సూర్యాస్తమయ సమయంలో మాత్రమే కనిపిస్తుంది. ఓకే, మరి ఈ ప్రాంతంలో మూలకాల ఉనికిని తెలియజేసేటటువంటి నల్లటి కాంతిహీనమైన రేఖలు ఏర్పడి ఉంటాయి. వీటినే ఫ్రాన్హోఫర్ రేఖలు అంటారు. ఓకే, సో ఇది ముఖ్యంగా క్రోమోస్పియర్ లేదా వర్ణావరణం గురించి చెప్పుకోవాల్సినటువంటి అంశాలు. ఆ తర్వాత కరోనా, సూర్యకాంతి పరివేషం. చూడండి, క్రోమోస్పియర్ పై భాగంలో అత్యధిక ఉష్ణోగ్రతలు గల ప్రాంతం ఇది. గ్రహణ సమయంలో మాత్రమే కనపడుతుంది. సూర్యునిలోని థర్మోన్యూక్లియర్ చర్యలన్నీ కూడా ఇందులోనే జరుగుతాయి. ఇక్కడ ఉష్ణోగ్రత 1,72,000 సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. ఓకే, సో ఇది ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు. తర్వాత గ్రహాల అంశాలలో ముఖ్యంగా గమనిస్తే సౌర కుటుంబ పరిధిని మూడు విభాగాలుగా విభజించవచ్చు. అవి గ్రహాల పరిధి, Kuiper belt, Oort cloud region. Okay, right. మరి ఏంటి ఈ గ్రహాల పరిధికి సంబంధించినటువంటి అంశాలు అనేది గమనిస్తే చూడండి, ఇందులో గ్రహాలు, ఉపగ్రహాలు, ఆస్టరాయిడ్స్ ఉంటాయి గ్రహాల పరిధిలో. మరి గ్రహాలు అంటే ఏమిటంటే తమ ఊహాత్మక అక్షం చుట్టూ తిరుగుతూ మరియు సూర్యుని చుట్టూ తిరుగుతూ సూర్యుని నుండి వెలుతురు మరియు వేడిని పొందేటటువంటి ఖగోళ స్వరూపాన్ని గ్రహాలు అంటారు. ఓకే, సో ప్రస్తుత సౌర కుటుంబంలో గ్రహాల సంఖ్య 8. అయితే 2006 ఆగస్టు 24న చెక్ రిపబ్లిక్ రాజధాని ప్రెగ్లో జరిగినటువంటి ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ సమావేశంలో ప్లూటోకు గ్రహస్థాయి లేదని, అందువలన దానిని మరుగుజ్జు గ్రహాల జాబితాలో చేరుస్తూ, ఓకేనా, కొన్ని అంశాలను పొందుపరచడం జరిగింది. ఓకేనా, ఏంటి సౌర కుటుంబంలో ఏదైనా సౌర కుటుంబంలో ఏదైనా ఖగోళ వస్తువును గ్రహంగా పేర్కొనాలి అంటే అది సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార మార్గంలో తిరగాలి. కానీ దీని కక్షా మార్గం అది దీర్ఘ వృత్తాకార మార్గంలో ఉంది. ఓకే, అదేవిధంగా సౌర కుటుంబంలో ఏదైనా ఖగోళ వస్తువును గ్రహంగా పేర్కొనాలి అంటే అది తన కక్షా మార్గంలోకి ప్రవేశించే ఇతర ఖగోళ పదార్థాలను తొలగించే తగినంత అంతర్గత శక్తి ఉండాలి. కానీ ప్లూటో కక్ష్యా మార్గంలో ఇప్పటికీ అనేక చిన్న చిన్న ఖగోళ వస్తువులు తిరుగుతున్నాయి. దీనికి కారణం వాటిని తొలగించే తగినంత అంతర్గత శక్తి వాటిలో, ప్లూటోలో లేదు. సౌర కుటుంబంలో ఏదైనా ఖగోళ వస్తువును గ్రహంగా పేర్కొనాలి అంటే అది పూర్తిగా కానీ లేదా దాదాపు గోళాకృతిలో ఉండాలి. అయితే ప్లూటోకు తగినంత గురుత్వాకర్షణ శక్తి మరియు తగినంత ద్రవ్యరాశి లేనందున అది గోళాకృతిని పొందక అతి దీర్ఘగోళము రూపములో ఉంది. ఓకే, అదేవిధంగా దీని కక్ష మార్గం ఇప్పటికీ నెప్ట్యూన్ కక్షను అనుసరిస్తుండడం వలన సో దీనిని జాబితాల నుండి తీసివేయటం జరిగింది. Next, Kuiper belt.
నెప్ట్యూన్ గ్రహ కక్షకు అవతల ఉన్న సౌర కుటుంబంలోని ప్రాంతాన్ని కూపియర్ బెల్ట్ అని పిలుస్తారు. ఇందులో తోకచుక్కలు మరియు మరుగుజ్జు గ్రహాలు ఉంటాయి. ప్రస్తుతం సౌర కుటుంబంలో మరుగుజ్జు గ్రహాలుగా పేర్కొనబడినవి Ceres, Pluto, Eris, Dysnomia, Sedna, Haumea, Makemake. Okay, so ప్లూటోకి international astronomical union సమావేశంలో ఇచ్చినటువంటి number 134340. Next Oort cloud region, Kuiper బెల్ట్కు అవతల ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో సుదూరంగా ఉన్నటువంటి తోకచుక్కలు ఉంటాయి. దీనితో సౌర కుటుంబ పరిధి ఆగిపోతుంది. ఇది ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశం. ఓకే, ఇక్కడ వరకు నోట్స్ తీసేసుకొని తర్వాత భూకక్షను ఆధారంగా చేసుకొని గ్రహాలు ఎన్ని రకాలో అది కూడా చూద్దామండి. క్రోమోస్పియర్ లేదా వర్ణావరణం. సో ఇది ఫోటోస్పియర్ పైన ఎరుపు మరియు ఆరెంజ్ రంగులో ఉండే భాగం. ఎరుపు మరియు ఆరెంజ్ రంగులో ఉండే భాగం. సో ఇక్కడ ఉష్ణోగ్రత ఇక్కడ ఉష్ణోగ్రత 32,000 డిగ్రీల సెల్సియస్ లేదా సెంటీగ్రేడ్. ఓకే, మరి ఈ ప్రాంతం సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో మాత్రమే కనిపిస్తుంది. Okay, right. ఈ ప్రాంతంలో మూలకాల ఉనికిని తెలియజేసేటటువంటి నల్లటి కాంతిహీనమైన రేఖలు ఏర్పడి ఉంటాయి. వీటినే ఏమంటారంటే ఫ్రాన్హోఫర్ రేఖలు అంటారు. నెక్స్ట్, కరోనా సూర్యకాంతి పరివేశం. క్రోమోస్పియర్ పై భాగంలో అత్యధిక ఉష్ణోగ్రతలు గల ప్రాంతం. అత్యధిక ఉష్ణోగ్రతలు గల ప్రాంతం. ఇది గ్రహణ సమయంలో మాత్రమే కనపడుతుంది.
ఓకే, సో సూర్యునిలోని థర్మోన్యూక్లియర్ చర్యలన్నీ ఇందులోనే జరుగుతాయి. ఓకే, ఇక్కడ ఉష్ణోగ్రత 1,72,000 సెంటీగ్రేడ్ ఉంటుంది, సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. ఓకే, ఆ తర్వాత సౌర కుటుంబ పరిధిని మూడు భాగాలకు విభజించవచ్చు. ఒకటి గ్రహాల పరిధి, రెండవది కూపియర్ బెల్ట్, మూడవది Oort cloud region. Right. So ముందుగా గ్రహాల పరిధి. సో గ్రహాల పరిధికి సంబంధించినటువంటి అంశాలు గమనిస్తే ఇందులో ఏమేమి ఉంటాయంటే గ్రహాలు, ఉపగ్రహాలు, ఆస్టరాయిడ్స్. రైట్. సో మరి గ్రహం అంటే ఏమిటి? ఓకే, తమ ఊహాత్మక అక్షం చుట్టూ తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ సూర్యుని నుండి వెలుతురు మరియు వేడిని పొందేటటువంటి ఖగోళ స్వరూపాన్నే గ్రహం అంటారు. Okay, right. So ప్రస్తుతం సౌర కుటుంబంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి అంటే 8 గ్రహాలు ఉన్నాయి. ఓకే, అయితే 2006 సంవత్సరం ఆగస్టు 24న ఓకే చెక్ రిపబ్లిక్ రాజధాని ప్రేగ్లో జరిగినటువంటి international astronomical union IAU astronomical union సమావేశంలో ప్లూటోకు గ్రహస్థాయి లేదని, అందువలన మరుగుజ్జు గ్రహాల జాబితాలో చేర్చడం జరిగింది. ఓకే, సో ప్లూటోని కొన్ని కారణాల వల్ల గ్రహస్థాయి నుంచి తొలగించడం జరిగింది. ప్లూటోను గ్రహస్థాయి నుంచి తీసేయడానికి కారణాలు. నెంబర్ 1, సో గ్రహంగా పేర్కొనాలి అంటే అది సూర్యుని చుట్టూ దీర్ఘ వృత్తాకార మార్గంలో ఉండాలి. కానీ ప్లూటో యొక్క కక్షా మార్గం ఎలా ఉంది అంటే అతి దీర్ఘ వృత్తాకార మార్గంలో ఉంది. అతి ఉంది, అతి దీర్ఘ వృత్తాకార మార్గంలో ఉంది. రైట్. రెండవది, సౌర కుటుంబంలో ఏదైనా ఖగోళ వస్తువు గ్రహంగా పేర్కొనాలి అంటే అది తన కక్షా మార్గంలోకి ప్రవేశించే ఇతర ఖగోళ పదార్థాలను తొలగించే తగినంత శక్తి ఉండాలి. కానీ ప్లూటో కక్షా మార్గంలో ఇప్పటికే అనేక చిన్న చిన్న ఖగోళ వస్తువులు తిరుగుతున్నాయి. సో దీనికి కారణం వాటిని తొలగించే తగినంత అంతర్గత శక్తి ప్లూటోకు లేదు. రైట్. సో సౌర కుటుంబంలో ఏదైనా వస్తువును, ఏదైనా ఖగోళ వస్తువు గ్రహంగా పేర్కొనంటే అది పూర్తిగా కానీ లేదు దాదాపు గోళాకృతిలో ఉండాలి. గోళాకృతిలో ఉండాలి. అయితే ప్లూటోకు తగినంత గురుత్వాకర్షణ శక్తి మరియు తగినంత ద్రవ్యరాశి లేనందువల్ల అది గోళాకృతిని పొందక అతి దీర్ఘ గోళము రూపంలో ఉంది అని చెప్పుకోవచ్చు. Kuiper belt.
నెప్ట్యూన్ గ్రహ కక్షకు అవతల ఉన్న సౌర కుటుంబంలోని ప్రాంతాన్ని కూపర్ బెల్ట్ అంటారు. ఇందులో తోకచుక్కలు, మరగుజ్జు గ్రహాలు ఉంటాయి. ప్రస్తుతం సౌర కుటుంబంలోని మరుగుజ్జు గ్రహాలు ఏమిటంటే Ceres, Pluto, Eris, Dysnomia, Sedna, Haumea, Makemake. So ప్లూటోను international astronomical యూనియన్లో so దీనికి ఇచ్చినటువంటి నెంబర్ ఏంటి అంటే 134340. Next, Oort cloud region. Kuiper బెల్ట్కు అవతల ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో సుదూరంగా ఉన్నటువంటి సుదూరంగా ఉన్నటువంటి తోక చుక్కలు ఉంటాయి. దీంతో సౌర కుటుంబ పరిధి ఆగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇదండి ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు. మళ్ళీ ఈవినింగ్ కూడా ఇండియన్ హిస్టరీ లేదా సామాజిక శాస్త్రం, తెలంగాణ ఉద్యమ చరిత్ర ఈ మూడింటిలో 2 క్లాసులు తీసుకుందామండి. Thank you very much. All the best officers. ప్రస్తుతానికి సెలవు.